మోదీ గారు భారత సైన్యం చేస్తున్న యుద్ధానికి మన అండదండలుగా ఉండాలని naredramodi గారికి మన ఆయుష్ ఆరోగ్యం అన్నీ కూడా చేకూరాలని, మన సైనికులందరికీ కూడా గాయాలు ఏమి తగలకుండా బాగా ఉండాలని, శక్తినివ్వాలని ఈ దేవస్థానాలు అందరూ అందరూ అన్ని దేవస్థానాల్లో ఈరోజు పూజలు చేయడం జరుగుతుంది. వారి శ్రేయస్సు కోరుతూ మోదీ గారికి మోదీ గారికి అలాగే సైనికులకి అందరికీ కూడా శ్రేయస్సు చేకూరాలని, ఆరోగ్యాన్ని ఇవ్వాలని ఐశ్వర్యం అందరితో భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. జై మాతాకి జై.
భారత్ మాతాకి.
పహల్గామా దాడిలో టూరిస్టులను పాకిస్తాన్ వాళ్ళు మతం పేరు అడిగేసి హింసించి చంపేశారు. ఇది చాలా దారుణం. మన స్వదేశం పాకిస్తాన్లో ఇలాంటి భావన కలగకూడదు. మనం అందరం మిత్రదేశాలుగా ఉండాలి, దేశానికి రక్షణ కల్పించాలి. అలాంటి వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఇలా క్రూరంగా మూర్ఖంగా మతాల పేరు అడిగి చంపుతున్నారని చెప్పంటే దీనికి మనం వ్యతిరేకంగా భారతదేశం కూడా సహకరించాలి.
భారతదేశం అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందుతున్న ఈ సమయంలో మొన్న జరిగిన ముష్కరుల దాడిలో పహల్గాంలో ఇరవై మూడు ఇరవై ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. ఈ దారుణాన్ని దేశ ప్రజలందరూ ఖండించారు. దీనికి ప్రధాని మోడీ గారు పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించి పాకిస్తాన్ని తుదముట్టించే దశలో ఉన్నాం మనం. ఈ సందర్భంగా మన దేశ సైనికులందరికీ మనం అండగా ఉండాలని ప్రతి ఊళ్ళోనూ ప్రతి గుడిలోనూ ఆలయాల్లో పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ భారతదేశం విజయం సాధించాలని ఆ భగవంతుడిని మనసారా కోరుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఉగ్రవాదుల్ని ఉగ్రవాదుల్ని ఉగ్రవాదం ఉగ్రవాదం.
విజయసారథి ఆంజనేయ స్వామికి జై.
తీ వీడియో తీయను.
రామభక్త హనుమానికి, రామభక్త హనుమానికి, రామభక్త హనుమానికి జై శ్రీ.